ది ఇండియన్ చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన యేల్చూరి వెంకటేశ్వర్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సన్మానించారు. ది ఇండియన్ చాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. రాజకీయ, వ్యాపార రంగాలలో అనుభవం, సేవాగుణం కలిగిన వ్యక్తి యేల్చూరి వెంకటేశ్వర్లు అని అన్నారు. చిరు వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వ పరంగా పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. చిరు వ్యాపారులకు బ్యాంకు లోన్స్, జీఎస్టీ తదితర అంశాలపై అవేర్నెస్ కల్పించాలని సూచించారు. యేల్చూరి వెంకటేశ్వర్లు వ్యాపారులకు అండగా ఉండి వారి వ్యాపార అభివృద్ధిలో సహకరించాలని కోరారు. నూతన అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించిన వెంకటేశ్వర్లకు మరింత బాధ్యత పెరిగిందని గుర్తు చేశారు. అనంతరం గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మాట్లాడారు. చాంబర్ ఆఫ్ కామర్స్ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన వెంకటేశ్వర్లు చాంబర్ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. కొత్త ఆలోచనలతో చిరు వ్యాపారులకు దిక్సూచిలా పనిచేయాలన్నారు.
ఈరోజు మన గుంటూరు నగరం ముఖ్యంగా 40 సంవత్సరాల తర్వాత ఒక కొత్త ఆలోచనలతో, కొత్త శకంతో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు మనందరికీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా మనందరికీ అందుబాటులో ఉండడం వల్ల ముఖ్యంగా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ బాధ్యత అనేది మరింత ఎక్కువైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరందరూ కూడా 40 సంవత్సరాలుగా ట్రెడిషనల్ వ్యాపారాలు ఏదైతే చేస్తా ఉన్నారో దానికి అంతటి కూడా ఈరోజు అది ముగిసిపోయిందని నేను చెప్పట్లేదు, కానీ ఒక నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో, నూతన ఆలోచనలతో మనందరం కూడా ప్రయాణం మొదలు పెట్టాల్సినటువంటి సమయంలో ఒక కొత్త అధ్యక్షుడిగా, యువకుడిగా ఉన్నటువంటి యేల్చూరి వెంకటేశ్వర గారు ముందుకు రావడం చాలా సంతోషం. ఇండియన్ చాంబర్ ఆఫ్ కామర్స్ Guntur అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు యేల్చూరి వెంకటేశ్వరరావు గారికి సన్మానం చేసేటువంటి కార్యక్రమం వారి మిత్ర బృందం అలాగే ఛాంబర్లో ఉన్నటువంటి సభ్యులు ఏర్పాటు చేసుకోవడం, ఆ కార్యక్రమానికి కేంద్ర మంత్రి వర్యులు పెద్దలు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు శ్రీమాన్ గ్రంథి కాంతారావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, ముందున్నటువంటి వ్యాపార వర్గానికి సంబంధించినటువంటి సోదర సోదరులందరికీ, మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ.
సన్మానం చేస్తున్నారంటే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయని మన మీద. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆంజనేయులు గారు చేసినప్పుడు ఒక డిఫరెంట్ ప్రపంచం. ఆ రోజు సాఫీగా, అంటే మేము కూడా చిన్నప్పుడు పెరుగుతూ ఉన్నటువంటి సమయం, నాకు కూడా నర్సరావుపేటలో చాలామంది ఫ్రెండ్స్, వైశ్య కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. చిన్నప్పుడు చిన్న చిన్న వ్యాపారాలు, ఫర్టిలైజర్స్ చేయటం కానీ ఇవన్నీ చేసేవాళ్ళు. కిరాణా కొట్లు కానీ, మాకు హోటల్ బిజినెస్ ఉండేది. సో కిరాణా కొట్టుకు మేము వెళ్ళేవాళ్ళం, తీసుకొచ్చేవాళ్ళం, సరుకులు కొనుక్కొచ్చేవాళ్ళం, ఇవన్నీ చేసేవాళ్ళం. ఆ రోజు పరిస్థితి వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి వేరు. పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి, మాల్స్ వస్తూ ఉన్నాయి.
ఎక్కడికి వెళ్తే ఒక వ్యక్తి షాప్లోకి వెళ్ళి టక్కన వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోయే పరిస్థితి, ఒకళ్ళ గురించి ఆగే పరిస్థితి కాదు. ఇంకా ఎక్కువ మంది అయితే షాపులకు కూడా వెళ్ళని పరిస్థితి, అంతా ఆన్లైన్లో కొనుక్కునేటువంటి పరిస్థితి. ఇవన్నీ అవి కాకుండా గవర్నమెంట్స్ మామూలుగా అన్ని సిస్టంలోకి రావటం, ఒకప్పుడు పెద్దగా ట్యాక్సులు కట్టేటువంటి పరిస్థితి లేదు. జిఎస్టీలు కానీ, రెంట్లు కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇన్ఫ్లేషన్ కానీ, ఒక పక్క ఎక్స్పెన్సెస్ పెరగటం, కాంపిటీషన్ పెరగటం, వీటన్నిటితోటి చాలా difficult situation small business people అందరికీ కూడా. అంటే నాకు అర్థమవుతా ఉంది దూరం నుంచి చూస్తుంటే, నేను చిన్న వ్యాపారం చేయకపోయినా కూడా, బట్ బాధలు అనేవి అందరికీ సమానం. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అధికారాన్ని ఈ తీసుకున్నారైతే మీకు మంచి బాధ్యతగా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో అంటే నాకు తెలిసినవి, నేను కనుక మీ పొజిషన్లో ఉంటే మేము కూడా చాలా చేయాలనుకుంటా ఉంటాం. నేను, నజీర్ గారు మా సమయాభావం వల్ల అన్నీ మేము చేయలేము ఉన్న టైం బట్టి. మీరు స్పెసిఫిక్గా తీసుకొని కొత్త చిన్న చిన్న వ్యాపారులందరికీ, ఎందుకంటే గవర్నమెంట్ లోన్స్ చాలా ఉన్నాయి, కాకపోతే బ్యాంకుల వాళ్ళు అంత ఈజీగా ఇవ్వరు. దాన్ని కోఆర్డినేట్ చేసుకోవటం ఫస్ట్ ఫండమెంటల్గా అవేర్నెస్, ఈ వ్యాపారాలు పెట్టుకోవాలనుకునే వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయటం, ఈ ఇటువంటి స్కీమ్స్ ఉన్నాయనేది చెప్పడం, వాటిని బ్యాంకుల వాళ్ళతో మాట్లాడి కుదిరితే మీరు మీకు సహాయం కావాలంటే ఎమ్మెల్యేలు కానీ మాతోటి కానీ చెప్పి లోన్లు ఇప్పించడం, ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్, ఆన్లైన్లో ఎలా మనం వస్తువులు పెట్టడం, ప్యాకేజింగ్ దగ్గర నుంచి ఇవంతా ఒక ట్రైనింగ్ లాగా తీసుకోండి. ఖర్చు కూడా ఎక్కువ అవ్వదు ఇది యాక్చువల్గా. తలా మీ కామ ఎంతమంది ఉంటారు, డబ్బులు ఉంటుంది, కానీ దానికి ఒక ఇంటెన్షన్ కావాలి, ఒక ఫెసిలిటీ.